అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మన శ్రావణ వేదం న్యాచురల్ ప్రొడక్ట్స్లో ఆవ నూనె దొరుకుతుందా అండి అని చాలామంది అడుగుతున్నారండి. ఆవ నూనె మన దగ్గర ఉంటుంది. అసలు ఆవ నూనె లేకుండా ఎలా ఉంటుంది చెప్పండి? ఎందుకంటే ఇది మన సాంప్రదాయ నూనెల్లో ఒక నూనె అన్నమాట. దీని ఉపయోగాలు కూడా చెప్పమని అడుగుతున్నారు. దానికంటే ముందు ఇక్కడ మా కష్టం కూడా కొంచెం మీతో పంచుకోవాలండి. ఈ ఆవాలు వేయటం అనేది చాలా కష్టం గానుగలో. గానుగ రోకలి కనిపిస్తుంది కదా ఇలా పైన రోట్లో, ఆ రోకలి జారి కింద పడిపోయే ప్రమాదం కూడా ఉంటుందన్నమాట. చాలా సున్నితంగా చిన్నగా ఈ ఆవాల్ని ఇలా నెట్టుకుంటూ ఉండాలి. దానికి చాలా సమయం పడుతుంది. అలాగే ఎందుకండి మీరు ధరల వివరాలు తెలియజేయట్లేదు వీడియోల్లో అంటే, ఆవాలు నేను కొన్న రోజుకి ఇంతకుముందు ఒక రేటు ఉంది, ఈ రోజు ఒక రేటు ఉందండి. దాన్ని బట్టి మా దగ్గర ధరలు అనేది మారుతూ ఉంటాయి. నేను ఒక వీడియోలో చెప్పాను అనుకోండి, ఈసారి దాని ధర మారినప్పుడు మళ్ళీ పాత వీడియో చూసి అదే అడుగుతారు కదా. నేను స్క్రీన్ మీద ఒక ఫోన్ నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ ఫోన్ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేయండి, మీకు ధరల వివరాలన్నీ వచ్చేస్తాయి అన్నమాట. అయితే ఆవ నూనె అలా బయటికి వస్తున్నప్పుడే ఆవాల నుంచి మనకి నోట్లో నీళ్ళు వచ్చేస్తాయి అన్నమాట. ఎందుకంటే మనకి మామిడికాయ పచ్చడి ఏదైతే వాసన వస్తుందో ఆవ నూనె కూడా ఆ వాసనే వస్తుంది. వంటలకి వాడుకోవచ్చా అని అడుగుతున్నారండి. బేషుగ్గా వాడుకోవచ్చు. ఈ చలికాలంలో అయితే ఇంకా చక్కగా వాడుకోవచ్చు. ఆవ నూనె వాసన ఏమన్నా వస్తుంది అంటే రాదండి. 2 స్పూన్లు మనం తాలింపుకి వేసుకునేదానికి ఆవ నూనె వాసనే రాదు. కానీ దీనివల్ల ఉపయోగాలు మాత్రం బోలెడన్ని. మనకి ఈ బ్లాకేజెస్ ఉన్నాయని, కొలెస్ట్రాల్ ఉందని ఇట్లా చెప్తూ ఉంటారు కదా, వాటన్నిటికీ ఆవ నూనె ఈ మనం ఫుడ్లో కలుపుకొని తీసుకోవడం వల్ల చాలా బాగా ఉపయోగపడిద్దండి. అలాగే పెద్దవాళ్ళకి ఈ చలిగాలుల వల్ల వాటి వల్ల నొప్పులు వస్తూ ఉంటాయి కదా, వాళ్ళు చక్కగా మోకాళ్ళకి, నడుముకి వాటికి మర్దనా చేసుకుంటే ఆవ నూనె దానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. అలాగే జుట్టుకు రాసుకోకూడదా అని అడిగితే, అసలు జుట్టు తెల్ల జుట్టు రాకుండా ఉండాలంటే ఆవ నూనె పిల్లలప్పటి నుంచే తలకు కానీ పట్టించి తలస్నానం చేయించడం అయితే డాండ్రఫ్ లాంటివి పోతాయి. ఎందుకంటే ఇది కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి పేలు పోతాయి. అలాగే మనకి మంచిగా జుట్టు నల్లగా, షైనీగా, హెల్దీగా కనిపిస్తుంది అనమాట. ఇలా మనం శరీరంలోకి తీసుకోవడం వల్ల చెడు కొవ్వు అనేది కూడా తగ్గుతుంది. బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఆ వాడుకునే 1-2 స్పూన్ల నూనె ఆవ నూనెగా చూసుకుంటే చాలా మంచిదన్నమాట. ఈ ఆవ నూనె మా దగ్గర అయితే ప్రత్యేకమండి. ఎందుకంటే ఈ ఆవాలు మిషన్లో ఆడించామంటే అవి చాలా చిన్న గింజలు కదండి, కొద్దిగా వేడి తగిలినా సరే వాటి నుంచి రావాల్సిన పోషకాలని మనకు అందమన్నమాట. మా దగ్గర ఏంటంటే ఇది కోల్డ్ ప్రెస్డ్. మన దగ్గర నూనె గానుగలో అస్సలు వేడవ్వదు. బయట ఎలాంటి టెంపరేచర్ ఉందో గానుగలో కూడా అదే టెంపరేచర్ ఉంటుందన్నమాట. అందుకే ఈ గానుగ నూనెలు వాడితే ఆరోగ్యానికి మంచిది అని చెప్తారు. ఒకవేళ మీకు మా నూనెలు కావాలి అని అనిపిస్తే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి హాయ్ అని వాట్సాప్లో మెసేజ్ చేయండి.